అన్నమయ్య జిల్లా rayachoti పట్టణంలోని ఏడవ వార్డులో కౌన్సిలర్ ఎస్ఆర్ఎస్ ఇర్ఫాన్ బాషా ఎన్నికల ప్రచారం ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ రాబో ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రచారం కొనసాగిస్తున్నారు. ఓ కార్యకర్త తనకు ఆరోగ్యం బాగాలేదని ఎన్నో ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నానని, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృషితో తనకు ఉచితంగా వైద్య సేవలు అందాయని తన అభిమానాన్ని కౌన్సిలర్ ఎస్ఆర్ఎస్ ఇర్ఫాన్ బాషాతో పంచుకున్నారు. అలాగే rayachoti ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డికి, ఎంపీ మిథున్ రెడ్డికి, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
చెప్పేది ఎవరంటే బడుగు బడుగు వర్గాలకు అందరికీ ఆశాజీతి, అందరికి ప్రతి ఒక్కరికి ఇల్లు వాకిళ్ళు అన్నీ వచ్చినాయి. అమ్మఒడి వచ్చింది, విద్యా దీవెన వచ్చింది, విద్యా కానుక వచ్చింది, మా భార్యకి ఆసరా వచ్చింది, టైలరింగ్ డబ్బు వచ్చింది. ఏ అన్ని విధాలు ఆదుకునే జగన్మోహన్ రెడ్డికి అందరూ అండగా ఉండాలని, సిద్ధంగా ఒకసారిగా సిద్ధం సభకు పోయి సిద్ధం తెలపాలని, జగన్మోహన్ రెడ్డి గుర్తుకు ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపించాలని అందరూ కన్నా కష్టపడి చేస్తే ముఖం చూడండి. ఇది అమర్ హాస్పిటల్, సన్న సామాన్యుడు పోయేవాడు కాదు ఈ హాస్పిటల్లో. హాస్పిటల్ వరండాలో పోవాలంటే దాన్ని చూడాలంటే దాన్ని గొప్ప. అటువంటి హాస్పిటల్లో మాకు ట్రీట్మెంట్ జరిగింది. ఒక నయా పైసా తీసుకోకుండా హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తాను, మళ్ళీ ఐదు వేల రూపాయలు అకౌంట్ నాకు తెలియకనే పడిపోయింది. నాకు అకౌంట్ బ్లాక్ అయిపోయి మళ్ళీ పోయి చూసుకుంటే అకౌంట్లో డబ్బు పడిపోయింది అని చెప్పినారు. నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడింది. అటువంటి సీఎం మనం కాపాడుకుంటే మనల్ని సీఎం కాపాడుకుంటాడు. అందుకోసం మనం సిద్ధమై సిద్ధం సభకు పోయి ఏ మన జగన్మోహన్ రెడ్డికి అందరూ సిద్ధమా? సిద్ధమా? సిద్ధం! ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. అందరూ మరి ఊరు అందరూ కలిపి ముందుకు కల్పించాలని నా మనస్ఫూర్తిగా చెప్తున్నా.